హాయ్, హలో, నమస్తే, welcome to our channel.
తింటలేదా?
ఇంకొక టూ డేస్లో మా శ్రీకాంత్ని పెళ్లి కొడుకుని చేస్తాము అనగా Decorations అన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా పెళ్ళి ఈవెంట్స్ మొదలవుతున్నాయి అంటే ఇంకా ఆ సందడి, ఆ సంబరమే వేరుంటుందబ్బా. సో ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ వచ్చింది, మా అర్చన, నేను, అమ్మ, ఇంకా మా తోటి కోడళ్ళు, మా అత్తయ్య గారు వాళ్ళందరూ కూడా వచ్చి పెళ్ పెళ్ళికి సంబంధించినటువంటి పిండి వంటలన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నారు.
కజ్జికాయలు శ్రీకాంత్ పెళ్లి గురించా?
శ్రీకాంత్ పెళ్ళి వచ్చింది కదా, నేను నిన్న సాయంత్రం వచ్చిన.
ఉమ్,
ఇక ఏం చేయలేదు కదా పెళ్ళి ఇంట్లో, కజ్జికాయలు చేయాలి ముఖ్యంగా.
ఉమ్,
పొడి చట్నీ, మెంతి పిండి, కజ్జికాయలు చేస్తే బాగుంటుందని అమ్మాయితో అన్నా.
ఉమ్, ఉమ్.
సరే అమ్మా చెయ్యి అన్నది.
మరి మీకు చేతన అవుతుందా మరి?
కూర్చున్న చోట చేస్తా అన్ని, కూర్చున్న చోట అన్ని చేయగలుగుతా.
ఆ? కానీ మీతో చేయించడం బాబే మామేం
అయ్యో మొదటి నుంచి చేయలేదా ఇవి?
మొదట చేసింది కానీ ఇప్పుడు చేయటం మరి వేరు కదా, ఇప్పుడు చేత కానప్పుడు.
కానీ అయ్యో మనవడంటే ప్రాణం కదా మాకు, మనవడంటే ఇష్టం కదా.
ఆ? కాబట్టి చేస్తున్నారా?
అట్లా
కజ్జికాయల తర్వాత ఇంకేం చేస్తున్నారు మీరు? కజ్జికాయలు ఒకటేనా?
కజ్జికాయలు కొంచెం కారాలు, అట్లే
ఆ.
మన శ్రీకాంత్ పెళ్లి కొడుకాయని.
మడుగులు.
నాకు ఐబ్రోస్ కట్ అయ్యాయి కొంచెం.
అయ్యో,
నేను వస్తాను.
అయ్యో
ఐబ్రో కట్ కాలే యాక్చువల్లీ, ఇక్కడ కొంచెం ఇట్లా కట్ అయింది.
ఇప్పుడు నేను లోపల దొరుకుతాను.
ఎందుకట్లా చేసుకుందే? అయితే దీంట్లో ఏమేమి వేసింది అదే మరి కజ్జికాయలు చేయడానికి?
దీంట్లో పల్లీలు వేయించి పౌడరు, పుట్నాల పౌడరు, చక్కెర.
ఉమ్. ఏది ఇదా?
ఇది ఇది చూడండి, పల్లీలు, పుట్నాలు, కొబ్బరి, చక్కెర, ఇలాచి వేసి మిక్సీకి వేసినామన్నీ.
దీంట్లో ఏమేమి వేసింది చెప్పండి. ఓకే. ఉమ్.
పల్లీలు వేయించాలి, వేయించి పౌడర్ చేసి ఇవన్నీ చేయాలి ఇంకా.
ఓకే. చూసిండ్రా, మా అత్తయ్య చేత కాకపోయినా కూడా మనవడు అంటే చాలా ప్రేమ అని చెప్పేసేసి ఆమె వాలంటరీగా నేనే చేస్తా
అయ్యో
మా అల్లుడు పని చేసినాడనే
అని చెప్పి ఆమె చేస్తుంది.
ఎందుకో వద్దు.
ఉమ్. మరి దీంట్లో ఓన్లీ గోధుమ పిండేనా?
అవునండి, గోధుమ పిండి, అదే పూరి
ఓన్లీ గోధుమ పిండి,
ఇది దాంట్లో వేసేస్తా,
పిండి దాంట్లో పూరి పిండి,
పూరి పిండి, పూరి పిండిది.
ఇది దాంట్లో వేసేస్తా, వాపస్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్.
పూరి పిండి అయితే మంచిగా వస్తుంది, తెల్లగా ఉంటుంది.
ఇక ఎన్ని కావాలి తెచ్చింది మరి?
అదే కదా, ఆల్రెడీ ఉన్నాయి కదా. అయితే ఇది సగం వేయాలి, సగం
అదే చూస్తారా,
ఎన్ని ఎన్ని కావాలన్నా?
ఇక్కడ ఉంటుంది సపోటా.
ఇదా?
ఆహా, ఉంటుంది.
ఏ దీంట్లో లేదు.
చక్కెర ఉంది కదా,
అవి ఇవి వెనకటి వంటలు.
సగం ఉందా? లేదు, మొత్తం ఎందుకు చేస్తావు? ఇది బయటకు పెట్టలేదంట.
సగం పోసి వాపస్ ఇద్దాం.
ఇది మొత్తం వాపస్ ఇద్దాం, అది దీంట్లో పెట్టేసి చేస్తాం.
వద్దులే, రెండు ఇది అక్కడ పెట్టేసి చక్కెర మొత్తం ఉండాలి మనకి.
ఇలా ఇట్లా సన్నగా అల్లాలి.
ఇంకేమైనా పెడతారా ఇంకా? ఏమంటారు?
ఫిల్టర్ పెట్టు, గోధుమ పిండి మంచిగా
అందరి పెళ్ళిళ్ళకి చేసినా ఇప్పుడే నాకు చేత కాదు కదా అని అనుకుంటున్నా.
ఉమ్.
ఏదో కొంచెం ఒక్క పనికన్నా నాకు అవకాశం ఇచ్చినారు.
అయ్యో,
పని చేస్తున్నాడు.
అట్లా
అంటే ఇప్పుడు అవకాశం ఇచ్చినందుకు మీరు సంతోషంగా ఫీల్ అవుతున్నారా?
ఇది మూలకు వెడల్పుగా
సంతోషంగా ఫీల్ అవుతుంది, చాలా సంతోషం.
ఆ, కానీ మీ మీ
అంటే
దాంట్లో
ఈ వీడియో
నాకు
పెడతా.
ఇంకా భాను కానీ ఇంకెవరైనా చూస్తే
ఒక పక్క
అబ్బో అట్లా అనుకోరు, అబ్బో చెయ్యమ్మా అంటారు,
అనుకుంటారేమో మరి.
రెండు పైన అక్కడే ఉందా?
మేము ఎట్లా చేయలేము, నువ్వే చెయ్యి అన్నారు.
పైన పెట్టేసి.
చూసారు కదా, పిండి వంటలు స్టార్ట్ చేశారు నా పెళ్లి కోసం అని చెప్పి. సో వీళ్ళు కర్జకాయలు చేయడానికి పూరి పిండిని చేతితో తడుపుదామని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటే నేను వచ్చిన ఆ టైంకి నేను వచ్చి అన్న, ఎందుకమ్మా మన ఇంట్లో ఆల్రెడీ ఒకటి డవ్ మిక్సర్ ఉంది కదా, దాంట్లో వేసి కలిపేస్తే ఈజీగా అయిపోతుంది. సో ఈ పని ఈ చేసే గ్యాప్లో, ఈ కలిపే గ్యాప్ మీరు వేరే పనులు చేసుకోవచ్చు కదా అని చెప్పినమాట. సో ఈ డవ్ మిక్సర్ నేను అగారో వాళ్ళ నుంచి ఆర్డర్ చేశానన్నమాట అమెజాన్లో. సో మీకు ఆల్రెడీ తెలుసు నేను అగారో నుంచి ఇంతకుముందు ఎన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నాను అనేది.
ఆల్రెడీ వాళ్ళందరికీ ఏం చెప్పినామంటే అన్నీ నింపేస్తాగారో వాళ్ళవి అని చెప్పినావు. ఇప్పుడు ఇది నాలుగోదో మూడోదో.
యా అట్లా ఫోర్త్ ఇది అట్లా వస్తున్నాయి మెల్లగా నైఫ్స్ అని అవన్నీ ఇవన్నీ అన్నీ వస్తున్నాయి. సో అట్లా ఈ డవ్ మిక్సర్ ఆర్డర్ చేశారనమాట. సో నేను నేను ఈ డవ్ మిక్సర్ అనేది మా కజిన్ వాళ్ళ ఇంట్లో చూశాను అనమాట. సో చూసినప్పుడు చాలా బాగా నచ్చింది నాకు. దీంట్లో వాఫుల్ మిక్సెస్ కానీ, లేదంటే మనము శనగపిండి బ బజ్జీలు చేయడానికి శనగపిండి కలుపుకుంటాం కదా దానికోసం కానీ, సో అట్లా ఏ బ్యాటర్ అయినా బ్యాటర్ కానీ పిండ్లు చపాతీలు పిండి చేసుకోవడం కానీ ఏదైనా కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
యా
విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. అది చూసి నేను ఆర్డర్ చేసుకున్నా. సో నేను రివ్యూస్లో చూస్తే అగారో వాళ్ళది చాలా బాగుందని అనిపించి ఆర్డర్ చేశాను అనమాట.
ఒక్కసారి
And you all you already know that I'm in love with Agaro products.
First ఒకసారి చూపించు.
So ఇది ఏంటి ప్రొసీజర్ మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఫస్ట్ ఆ బౌల్ చూపించావా? సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది.
యా ఇది ఇది ఒక స్టీల్ బౌల్ అనమాట.
ఎస్
దీంట్లోనే మనం అంత పిండి అంత వేసి వేసేస్తే కలిసిపోతుంది. సో ఈజీ టు రిమూవ్, చాలా లైట్ వెయిట్ ఇది. ఇలా రిమూవ్ చేసేసి పిండి బయటకు తీసుకొని కడిగేసుకోవాలన్నమాట అట్లా.
ఎస్
సో ప్రొసీజర్ ఏంటి అంటే ఇప్పుడు దీంట్లోకి మనం ఈ పిండి తీసుకోవాలి, ఏదైతే పిండి కలుపుదాం అనుకుంటున్నామో అది.
టెక్నాలజీ పెరిగిపోయింది. సో టెక్నాలజీ తగ్గట్టుగా మనం కూడా మారిపోవాలి.
సో దీంట్లో మనకి త్రీ మౌల్డ్స్ ఇచ్చారు. సో ఇదేంటంటే డవ్, మనం పిండి కలుపుకోవడానికి ఇదే. సో చపాతి పిండి కానీ ఇట్లా పూరి పిండి కానీ ఏదైనా కలుపుకోవడానికి ఇది వాడాలన్నమాట. సో ఏదైనా వాఫుల్ మిక్సెస్ బ్యాటర్స్ అవి కలుపుకోవడానికి ఇట్లా వాడతాము. అండ్ ఇదేంటంటే కొంచెం విస్క్ చేయడానికి వెన్న కూడా చేయొచ్చు, వెన్న చిలికొచ్చు దీంట్లో, దాంట్లో వెన్న వేసుకొని బాగా తిప్పేస్తే ఇది వెన్న చిలికేస్తుంది.
వావ్,
సో అట్లా దీనికోసం ఇదేమో వాఫుల్ అంటే కొంచెం లూజ్ ఉండే బ్యాటర్స్ కలుపుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మనం ఇది పూరి పిండి అంటే కర్జకాయలకు కొంచెం గట్టిగా పిండి కావాలి కాబట్టి ఇది వాడుతున్నాం అనమాట.
బజ్జీల పిండి.
ఏం లేదు, చాలా సింపుల్ చూపిస్తాయి. ఇట్లా మౌల్డ్ తీసుకొని ఈ ఇక్కడ ఇచ్చిన ప్రొడక్షన్లో ఇక్కడ ఇచ్చిన దీంట్లో ఇచ్చిన వాళ్ళ దాంట్లో ఇట్లా పెట్టేసుకొని తిప్పేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ పోయాలమ్మా. సో ఎన్ని వాటర్ పడతాయి ఏంటని నువ్వు చెప్పాలి ఇప్పుడు నాకు.
ఏం లేదురా, ఫస్ట్ కొన్ని నీళ్ళైతే పోసి స్టార్ట్ చెయ్యి. మనం తడుపుతుంటే మనకు తెలిసిపోతుంది మళ్ళీ ఎంత క్వాంటిటీ వాటర్ పడుతుంది అని.
ఓకే, సో ప్రస్తుతానికి వన్ కేజీ పిండి కాబట్టి కొన్ని వాటర్ పోసేసిన. వాటర్ పోసేసిన తర్వాత స్విచ్ ఆన్ చేసేసేయాలి. చేసిన తర్వాత ఇది స్విచ్, దీన్ని మనం ఇట్లా ప్రెస్ చేస్తే పైకి వచ్చేస్తుంది ఇది.
ఓహో,
సో మళ్ళీ దీన్ని క్లోజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వన్ టూ త్రీ ఉంటాయి. ఇట్లా పెట్టేస్తే ఆన్ చేసేస్తే చూడు నువ్వు పిండి కలపడం స్టార్ట్ అయిపోయింది లోపల.
These are speeds అనమాట ఇవన్నీ.
ఓకే.
ఇగో two speed, three speed, four speed, five speed. So ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్గా వస్తుంది పిండిని లోపలికి. కనిపిస్తుందా?
కొంచెం ఆయిల్ వేసినావు కదా, క్యాప్ తీసి వాటర్ పోయి కొంచెం
క్యాప్ వస్తుంది ఇక్కడ, ఒకటి ఓపెన్ ఓపెన్ యా దీనిలో నుంచి మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఓపెన్ అది.
అమ్మా చూసినావమ్మా ఎట్లా తడిపిస్తుందో పిండి?
సూపర్ రా, చేతుల కన్నా బాగా తడిపింది.
<laughs> సో టోటల్ పడుతుంటావు ఈ product.
Yeah, yes yes, thank you రా, thank you.
చాలా చాలా చిన్నగా పోర్టబుల్ ఉంటుంది. సో ఎలాంటి ఫంక్షన్స్ పెద్దగా అర్థం కాకపోవడానికి ఏం ఫంక్షన్స్ లేవు దీంట్లో. Just on off. So just on చేయాలి, ఆఫ్ చేసుకోవాలి, అంతే, ఏం లేదు.
కదా నిజంగా నాకు కీళ్ళు వేళ్ళు నొప్పులు అని చెప్పేసి.
సో ఇప్పుడు చూడు, ఇది ఓపెన్ చేసేస్తే మనము దీంట్లో పిండి ఎట్లా కనిపిస్తుంది నీకు.
ఏ
అయిపోయింది, రెడీ. సో మొత్తానికైతే పిండి వీళ్ళు ఎట్లంటే కొంచెం గట్టిగా తడపమని చెప్పిండ్రు. సో దానికోసం అని చెప్పి పిండి దీంట్లో చూసేస్తే మీరు రెడీ, ఫిక్స్ అయిపోయింది, రెడీ ఫిక్స్ అయిపోయింది పిండి.
ఇప్పుడు పూరికి కానీ కర్జకాయలకి గట్టిగా ఉండాలి. ఎస్, అసలు గిన్నె కొంచెం కూడా అట్లేదేరా,
గిన్నె కొంచెం కూడా అంటకుండా ఈజీ వచ్చేసింది చూడు.
ఒక్క స్పూన్ ఆయిల్ వేసిన అంతే, వేయకపోయినా అంటదా?
Three to four minutes three to four మినిట్స్లో పిండి తడపం అయిపోయింది. సో ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేయండి.
మరి ఇక్కడ వీళ్ళేం చేస్తుండ్రో ఇంతకీ? మా వాడి భాగ్యరాజ్, మా పెద్ద బావమరిది కొడుకు వీడు.
వీడు నా అల్లుడు, నాకు సహాయం నాకు సాయం చేద్దామని చెప్పి వచ్చింది అనమాట.
ఆ, పాపం వాడు ఈరోజు సాటర్డే సెలవు అని చెప్పేసి,
వాడితో అన్ని పనులు చేయించుకుంటున్నా పాపం.
పాపం వాడు.
వీడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వీడు. ఉమ్, సహాయం చేద్దామని చెప్పి వచ్చాడు పెళ్లికి.
పిల్లికి రాజైనా పల్లికి కొడుకే.
అంతే కదా.
శ్రీకాంత్ పెళ్లికి ప్రతి ఒక్కరు ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో వాడు.
మా అన్న మా మా అన్న బాలన్న ఉంటే వంద మంది పెట్టు వీళ్ళ నాన్న. ఆయన ధూమ్ ధామ్ చేస్తుండే.
ఇగో అత్త,
అందుకే
We miss him a lot.
అత్త,
యా,
అందుకే తండ్రిని మరిపిస్తున్నాడు వాడు.
అదే.
ఏదైనా కార్యక్రమం ఉంటే మాత్రము ఖచ్చితంగా అత్తకు హెల్ప్ చేద్దామని వస్తారు పిల్లలు ఇద్దరు.
వస్తారు పిల్లలు, వస్తారు పాపం.
ఇంకా వీళ్ళ అన్న రాలే, వాడు కూడా వస్తుండే, వస్తాడు వాడు కూడా వస్తాడు, రేపు చూపిస్తా వాడిని.
<laughs>
ఇదేంది సేమియా?
చెంచుతో తీస్తారు కదా, అది నాకు ఇష్టం
మ్మ్.
పెద్ద దొరకలేదు అమ్మ నాకు పోతే రాను బయటికి.
ఉండదు. ఇట్లా అల్లితే మంచిగా అనిపిస్తుంది.
అంటే వెనకటి నుంచి వస్తున్న పద్ధతి అది.
అది
మా నాన్న పోయిన తర్వాత మా అమ్మ అయితే ఎన్ని పెళ్ళిళ్ళమ్మా నువ్వు చేసింది?
ఓ మస్తు కాన్పులు పెళ్ళిళ్ళు అమ్మో.
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే మా నాన్న చనిపోయాడు అనమాట. సో అంటే అక్క అత్త వాళ్ళంతా హెల్ప్ చేసిండ్రు, కానీ ఎంతైనా అమ్మ బాధ్యత అనేది ఎక్కువ ఉంటుంది కదా. మా అందరి పెళ్ళిళ్ళు చేసింది. ఇప్పుడేదో వద్దు చేత కాదు చేత కాదు అంటుంటే కోపం వస్తుంది ఆమెకు. సరే ఆమె కోపం వస్తుందని చెప్పేసి ఆమె సోగి పెట్టిన అనమాట. కర్జికాయలు చూడండి ఎంత చక్కగా ఎంత సన్నగా అల్లింది చూపించండి.
ఇది ఇది అల్లి చూపిస్తా ఉన్నా, ఇది ఇంకా బాగుంటుంది.
అబ్బా
ఇది ఇది బాగా వస్తుంది చూడండి.
ఒక పద్ధతి భక్షాలు చేస్తుంది, ఎంత చక్కగా భక్షాలు చేస్తుందో అమ్మ.
పూరి పేణి, మైసూర్ పాకు ఫేమస్.
పూరి పిండి నీ నీలాగానే నేను కూడా మైసూర్ పాకు బాగా చేస్తామా.
అవునా?
అమ్మ వస్తాయి కదా ఖచ్చితంగా.
ఉమ్, అయ్యో
అవును, చూసి చూసే వస్తాయి, నేర్పించకున్నా వచ్చేస్తాయి అంతే.
అంతే మరి, అంతే. మా అత్తగారికి నాకు వచ్చినాయి.
ఎందుకంటే అత్తగారికి వచ్చినాయి అని అంటుంది అమ్మ. ఎందుకంటే అమ్మకు చిన్నప్పుడే వాళ్ళమ్మ చనిపోయింది పాపం.
అమ్మ నాన్న లేరు.
అమ్మ నాన్న చనిపోయినాక పదకొండేళ్లకు పెళ్లి చేసుకొని వస్తే మా నాయనమ్మనే కాన్పులు అన్నీ చేసేసి ఆమె దగ్గరుండి అన్ని తల్లిలాగా చూసుకుంది. తిట్టేది తిట్టేది, చెప్పేది చెప్పేది, అన్నీ ఆమె దగ్గర నుండి చూసుకుంది కాబట్టి అన్నీ ఆ నానమ్మనే అమ్మకు నేర్పించుకుంది మొత్తం.
తిట్టినప్పుడు కోపం వచ్చేది, తర్వాత అయ్యో నా మంచికే చెప్పింది కదా అనుకునేది నేను.
అది అప్పుడు కాలంలో అట్లా. ఇప్పుడు తిడితే ఇది స్వీకరిస్తున్నారా? అస్సలు ఎవ్వరు యాక్సెప్ట్ చేయ ఏమంటారు దాన్ని, తీసుకోవట్లేదమ్మా, కోపం వచ్చేస్తుంది.
అవును.
అందుకని చెప్పకుండా అయిపోయింది ఇప్పుడు ఎవ్వరు కూడా అత్తలు.
ఉమ్.
ఒకప్పుడు అత్తలు వేరు, ఒకప్పుడు కోడళ్ళు కూడా వేరు, ఇప్పుడు కోడళ్ళు వేరు, ఇప్పుడు అత్తలు వేరు.
వేరు.
సో పిండి వంటలు అన్న మన ఇంట్లో ఏదైనా అకేషన్ సందర్భం వచ్చిందంటే పిండి వంటలు మంచి ట్రెడిషనల్ దాంతో స్టార్ట్ చేస్తాము.
ఎక్కడికో పోతుంది.
సో మా ఇంట్లో అయితే పక్కా మడుగులు, కర్జకాయలు, బేసన్ లడ్డూలు, సున్నుండలు ఇవన్నీ.
మడుగులు అంటే అర్థం కాదు చాలా మందికి. మడుగులు అంటే కారాలు, మురుకులు.
మురుకులు మురుకులు
కారాలంటే అర్థం కాదు, మడుగులంటే అర్థమవుతుంది అందరికి.
ఆహా, మురుకులు అంటారు కదా,
ఏమంటారమ్మా వాటిని? చకిలాలు, సకినాలు అని కూడా అంటారు వాటిని.
చకిలాలు,
సకినాలు.
సకినాలు అని వేరే వాళ్ళు.
అవన్నీ కూడా చేసుకుంటాం మేము.
చకిలాలు
అవన్నీ కూడా పద్ధతి ప్రకారంగా ఏది పోనీవ్వము. సన్నగా నేను కూడా. నాకు వచ్చిందమ్మా?
వచ్చింది వచ్చింది వచ్చింది, పర్వాలేదు బాగానే ఉంది.
సూపర్ నీకన్నా.
అవును.
నాకు కూడా మా అమ్మనే నేర్పించింది.
సో ఫైనల్లీ గోలించడం ఈజీ అని చెప్పి నేను గోలిస్తున్నా.
చీకటి పంపిస్తున్నావు.
అంటే అవి చాలా డెలికేట్గా అల్లడము అవన్నీ అంటే కొంచెం కష్టము, ఇంకా అంత ఎక్స్పీరియన్స్ రాలేదు నాకు. గోలించడం అయితే ఓకే అమ్మమ్మ అని చెప్పి గోలిస్తున్నా.
సో చూస్తున్నారు కదండి, మేమంతా కలిసి పిండి వంటలు స్టార్ట్ చేసామన్నమాట. సో అందరం కూర్చొని సరదాగా అలా అందరం ఒకటే చోట కూర్చొని పిండి వంటలు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రీ ప్లాన్డ్గా మేము కిచెన్ని చాలా స్పేషియస్గా పెద్దగా కట్టించుకున్నాం అనమాట. ఇలాంటి సందర్భాలు మా ఇండ్లల్లో చాలా వస్తాయన్నమాట. అందుకని సో చూస్తున్నారు కదా, మా తోటికోడలు అయితే చట్నీ పొడి చేయడానికి ఆవిడ అన్నీ కూడా ఎండుమిరపకాయలు ఒలుచుకుంటూ సిద్ధం చేస్తున్నారు. మా ఆడపడిచేమో కర్జకాయలు అల్లడానికి పూరీలు అత్తుతున్నారనమాట. సో మా అర్చన మా అర్చనకి పోటీగా మా శ్రీహిత కూడా నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి అది కూడా చేస్తుంది. మా అత్తయ్య వాళ్ళు కర్జకాయలు అన్నీ అల్లుతున్నారనమాట. నేను వాళ్లకు నిలబడి చేసే పనులన్నీ కూడా సహాయం చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో అయితే స్టార్టింగ్ చట్నీ పొడి మెంతి పిండితో స్టార్ట్ చేస్తాము. అవి అయిన తర్వాత కర్జకాయలు ఇవన్నీ కూడా ఒక పక్కకి అవుతూనే ఉన్నాయి.
ఇది ఆల్రెడీగా పప్పులన్నీ కలిపి మిక్స్ చేశారు. తర్వాత ఇప్పుడు మిరపకాయలన్నీ కూడా వేయించి పెట్టుకున్నారు. మిరపకాయలు, ఎండుమిర్చి, చింతపండు వీటిని మిక్స్ చేసేసి ఈ పౌడర్ని ఈ పప్పుల పిండిలో కలిపేస్తారు.
మీరు నేర్పిస్తున్నారా వాళ్ళందరికీ? మీరు నేర్పిస్తున్నారా?
కలిపేస్తే అప్పుడు చట్నీ పొడి రెడీ అయిపోతుంది.
చేసిన ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించండి.
ఇద్దరు కలిసి తోటికోడళ్ళు,
చేసిన ఘనత మా అక్కదైతే ఇది వేయాలి వేయాలని ఇప్పుడు వచ్చి చూపిస్తున్నాడు ఈయన, నేర్పిస్తున్నాడు మీకు అందరికీ.
అబ్బా అబ్బా.
ఇద్దరు తోటికోడళ్ళలో మా పెద్ద పెద్ద వదినే మా పెద్ద వదినే చట్నీ పొడి చేయటంలో దిట్ట.
మా పెద్ద
అబ్బా, సరిపోయింది.
అందుకనే నిన్నటి నుంచి మా వదిన టైం అడుగుతున్నాం, కానీ మా వదిన చాలా బిజీ, అందుకే టైం ఇవ్వలేదు. ఈరోజు టైం ఇచ్చింది అన్నట్టు. సో టైం ఇచ్చి చట్నీ పొడి
ఇప్పుడు మన ఇంట్లో పెళ్లి కా మన ఇంట్లో పెళ్లి కాగానే వాళ్ళ అన్న బిడ్డ పెళ్లి కూడా అక్కడ కూడా బిజీ అయిపోతుంది ఇప్పుడు.
ఆహా అక్కడ అచ్చా అక్కడ నెక్స్ట్ వీక్ అనుకుంటా చట్నీ పొడి తయారు చేసే పద్ధతి. ఓకే, అయితే ఇక్కడ
అది నేను చెప్పింది మీరు అసలు పూర్తిగా మరిపిస్తున్నారు.
ఏంటి?
అసలు యాక్చువల్గా ఇదంతా చేసి క్రెడిట్ గోస్ టు అక్క.
అవునవును,
అయితే మరి మీరు ఇవన్నీ అట్లా చేయాలి ఇట్లా చేయాలి ఎందుకు నేర్పిస్తున్నారు?
అంటే ఇక్కడ ఆల్రెడీ చూపిస్తుంటే ఏదో కామ్గా చూపిస్తుంటే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నానండి. ఇదేంటి ఇదేంటి ఇదంటే వదిన ఇదే దీంట్లో ఏమేమి కలిపి చెప్పొద్దు ఒకసారి.
దేని మీద మనస ఉప్పు,
ఈ పొడి
శనగపప్పు, మినపప్పు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, బెల్లం అవి.
ఓకే
తర్వాత ఎండుమిరపకాయలు, కొబ్బరి, కరివేపాకు, చింతపండు, బెల్లం, ఉప్పు, పసుపు.
బెల్లం
ఓకే.
ఇవన్నీ మంచిగా
బెల్లం దేంట్లో ఉంది ఇప్పుడు మన దీంట్లో?
దాంట్లో లేదు బెల్లం, ఇక్కడ పక్కకు పెట్టిన,
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ ఉంది పక్కకు బెల్లం.
ఇది ఈ బెల్లం దాంట్లో వేయాలనా?
అంతే,
దాంట్లో వేయాలి.
ఓకే ఆహాహా.
అన్నీ ఈక్వల్ కొలతలు. తర్వాత ఉప్పు.
ఓకే,
చాలు.
దీంట్లో ఉప్పా?
ఉప్పు పసుపు.
నీ జరుపు బుజ్జి చెప్తా. ఒక చుట్ట దీంట్లో తీస్తా కావాలి దీంట్లో పట్టు.
ఈమె చూడు ఏం చేస్తున్నావు నువ్వు? ఖాళీ డబ్బాలలో వేసి తోసలేదు దానికి ఎక్కడ.
బంగారం ఏం చేస్తున్నావు బంగారం? సిగ్గా?
దాంట్లో కూర్చున్నాడు పోయి.
ఇట్లా వీళ్ళు ఆ ఒక్క రోజులో ఈ వంట పనులు అవే కాకుండా ఈ సర్దడం పనులు కూడా పెట్టుకున్నారు అనమాట. సో సైమల్టేనియస్గా బయట డెకరేషన్ కూడా అవుతుంది. సో మేము డెకరేషన్ ఈసారి ఎట్లా అంటే మా ఇంటి పక్కన ఒక ఖాళీ ప్లాట్ ఉంటుంది, ఒక సేమ్ మా ఇల్లు ఎంత స్పేస్ ఉందో అంతే ఖాళీ ప్లాట్ ఉంటుంది, చూస్తున్నారు కదా. సో దాంట్లో మేము అంతా ప్యాక్ చేసేసి ఒక ఒక ఫంక్షన్ హాల్ లాగా తయారు చేస్తాం అనమాట. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఈ ట్రెండ్ అంతా కూడా మా అన్న పెళ్ళి నుంచి టూ థౌజండ్ సెవెంటీన్లో మా అన్న పెళ్ళి అయినప్పుడు స్టార్ట్ అయింది. దాని తర్వాత చెల్లెల పెళ్ళి కూడా సేమ్ అలాగే చేసాము. సో నా పెళ్ళి కూడా అలాగే ఉండాలి. సో ఆ ప్లాట్ తీసుకున్న వాళ్ళు ఏంటి అని అంటే దానిలో ఏం కన్స్ట్రక్షన్ ఏం చేయట్లేదు. సో అందుకనే అది మా కోసమే ఉన్నట్టు ఖాళీగా ఉంటుంది ఎప్పుడు. సో అందుకని మేము దాన్ని వాడేసుకుంటాం మంచిగా ప్రాపర్గా. అయితే దీంట్లో మేము ఏమనుకున్నామంటే ఇంట్లో ఫస్ట్ ఇంట్లో ఒక బ్యాక్ డ్రాప్, ఎందుకంటే రోజు పొద్దున్న లేచి మంగళ మంగళహారతులు ఇచ్చేసి పెళ్లి కొడుకుని చేయడానికి ఫస్ట్ ఇంట్లో ఒకటి, తర్వాత బయట.
సో బయట అంతా కూడా హల్దీ, తర్వాత కొట్నము, స్నాతకం అని, పుణ్యవాచన అని చాలా ఉంటాయి మా దాంట్లో. సో ఇవన్నీ కూడా బయట జరగాలి మెహందీ ఫంక్షన్ అని చెప్పి ఉద్దేశంతో బయట ఒక డిఫరెంట్ ఒక two three backdrops different backdrops అనుకున్నాము. సో అట్లా మొత్తానికైతే ఎవరు రాకుండా ఆ ప్లాట్ నుంచి ఇంటి ముందరంతా ఎల్ షేప్లో మొత్తం ప్యాక్ చేసేస్తాం. సో ఒక్కసారికి ఇండ్లంతా లైట్లు వేసి లైట్లు ఆన్ చేస్తే ఆ యాక్చువల్గా పెళ్లి కళ అనేది వచ్చేస్తుంది అప్పుడు. అట్లా డిఫరెంట్ టీమ్స్ వచ్చాయన్నమాట. టెంట్ ఆ పండాలు వేసే వాళ్ళు ఒక టీం వచ్చింది, ఫ్లవర్స్ చేసే వాళ్ళు ఒక టీం వచ్చింది, సైడ్కి బ్యాక్ డ్రాప్స్ క్లాత్ అంతా సైడ్ వాల్ చేసే వాళ్ళు ఒక టీం వచ్చిందనమాట. సో ఎందుకంటే వన్ డేలో అంటే ఇప్పుడు ఈరోజు చేసింది ఎయిటీన్త్ రోజు చేశారన్నమాట ఇవంతా. సో నైన్టీన్త్ మార్నింగ్ వచ్చేసి పెళ్లి కొడుకుని చేయాలి కాబట్టి అట్లా త్రీ డిఫరెంట్ టీమ్స్ వచ్చేసి వెంట వెంటనే అయిపోతున్నాయి. లోపల మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే అక్కడ డ్యాన్స్ కూడా, సంగీత్ కోసం డ్యాన్స్ కూడా ప్రిపరేషన్స్ అవుతున్నాయి కింద ఇంట్లో. అట్లా మొత్తానికి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. అయితే ఈసారి పక్క ప్లాట్లో డెకరేషన్ థీమ్ ఎలా అనుకున్నామంటే, మా అన్న పెళ్ళప్పుడు మొత్తం డోమ్ వచ్చేసి సెంటర్ నుంచి డోమ్ వచ్చిందన్నమాట, ఒక త్రీ ఫీట్ డోము, పైన తడకల పందిరి వేసాం మొత్తం. సో మొత్తం ఎల్ షేప్లో ప్లాట్ నుంచి ఇంటి ముందరంతా తడకల పందిరి. చెల్లెల పెళ్ళికేమో అసలు స్కై ఓపెన్ స్కై వదిలేసాం అనమాట. వదిలేసి ఇలా డ్రేపింగ్ వేసాం మొత్తం క్లాత్ అంతా కూడా. అది కూడా ఒక రకంగా చాలా బాగుండే, it was very good. కానీ ఏంటి అని అంటే మనకి ఇప్పుడు ఏ సీజన్లో ఎండ ఉంటుంది, ఏ సీజన్లో వర్షం పడుతుంది తెలియట్లేదు ఈ మధ్యకాలంలో. సో అందుకని లాస్ట్ టైం మాకు కొంచెం ఎండకి వర్షానికి ఇబ్బంది అయింది సిరి పెళ్ళప్పుడు. అందుకే ఈసారి ఫస్ట్ మొత్తం పైనుంచి అంతా రూఫ్ మొత్తం ప్యాక్ చేసి దాని కింద నుంచి డ్రేపింగ్ వేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇలా స్టార్ట్ చేసాం, పండాలు వేయించాం అన్నమాట. దాని తర్వాత ఆకుపందిరి కంపల్సరీ కావాలి కదా మన ఇంటి ముందర, నాలుగు గుంజలు బాతేసి ఆకు పందిరి వేస్తేనే అది కళ. ఎంత డెకరేషన్ చేసుకున్నా కూడా ఆ పందిరి ఉంటేనే ఒక ట్రెడిషనల్ లుక్ అనేది వస్తుంది. ఇవన్నీ వేసినాక మా బాబాయ్ పొద్దున్న లేచి ఇంకొంచెం ట్రెడిషనల్ లుక్ ఇవ్వడానికి దానికంతా మామిడాకు తోరణం కడుతున్నాడు. ఇలా పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. ఫైనల్గా అవుట్పుట్ ఎలా వచ్చిందనేది పెళ్లి కొడుకు వీడియోలో రివీల్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.